బా Balanagar micro small scale industries association general secretary గారు వెంకటేశ్వర రెడ్డి మాట. మా Balanagar micro small scale industries సభ్యులు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ జరిగిన బాలానగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని మేము స్థాపించింది దేని గురించి అంటే, మా చిన్న చిన్న ఇండస్ట్రీల యొక్క స్థితిగతులు బాలేక గవర్నమెంట్కు మేము ఆరు సంవత్సరాల నుంచి విన్నపించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మాకు ఒక అరవై ఎకరాల ల్యాండ్ అలాట్ అయింది. ఈ అరవై ఎకరాల ల్యాండ్ అలాట్ అయినందుకు మేమందరం సంతోషిస్తున్నాం. కాకపోతే ఇక్కడ జరిగిన ఫ్రాడ్ గురించి ఇవాళ ఇంత పెద్ద సభను పెట్టడానికి కారణమని ఈ మీడియా మిత్రుల ముందర తెలియజేయడం ఏంటంటే, బాలానగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీల ప్రెసిడెంటు, ట్రెజరరు కలిసి వన్ ఇయర్ నుంచి అకౌంట్స్ ఇస్తలేరు. దాంట్లో ఉన్న ఫండ్స్ మొత్తం దుర్వినియోగం చేసేసారు. అదొకటి పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, Balanagar micro small scale industrial pay industrial పేరు చెప్పి పది నుంచి పదిహేను కోట్ల రూపాయల వరకు వసూలు చేసి దానికి ఒక కేకేబీ అనే సంస్థను స్థాపించి ఆ సంస్థలో ట్రాన్సాక్షన్ చేశారు. ఇప్పుడు ఆ సంస్థలో ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు ఉంటాయి. ఇంత పెద్ద అది కూడా ఎట్లా వసూలు చేశాడు? ఇక్కడ ఇక్కడ అతను ఎవరు నమ్మరు ప్రెసిడెంట్. మా బాలనగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఇక్కడ ఎవరు నమ్మరు. ఇతను ఎక్కడ నుంచి ఫండ్స్ తీసుకొచ్చాడంటే, ఇక్కడ బాలనగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఉంటే ఒక ఇరవై మంది ఉంటారు. మొత్తం జీడిమెట్ల, ప్రశాంత్, జీడిమెట్ల, పటాన్చెరు, ఇస్నాపూరు, కుషాయిగూడ, ఆయన తెలిసిన ఆయన తెలిసిన పెద్ద పెద్ద ఇండస్ట్రీకి రెండు ఎకరాలు, ఎకరా, రెండు వేల గజాలు, మూడు వేల గజాలు ఇట్లా. కానీ మేము అసోసియేషన్ స్థాపించింది బాలనగర్ పేరు మీద చెప్పి మేము బయట వాళ్ళకి కాదు కదా భూమి ఇవ్వాల్సింది. రేపు అంటారు మళ్ళా, ఏమా మీ బాలనగర్ మైక్రోకి ఇచ్చేసినాం, మళ్ళీ ఎందుకు వచ్చిరా మీరు, మళ్ళా భూమి కావాలని అడుగుతారు. అప్పుడు మా ముఖం ఏడబెట్టుకుంటాం, మా ముఖం ఏడబెట్టుకుంటాం పెట్టుకో.
ఏ సంవత్సరంలో స్థా- స్థాపించారనేది
రెండు వేల పదిహేడులో స్థాపించినాం. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ మీకు అంటే మీ ఆ, ఇంటి స్థలాల కోసమా లేకపోతే మీ ఇండస్ట్రీ కోసం?
లేదండి, మాకు ఒక మా స్మాల్ స్మాల్ ఇండస్ట్రీ గురించే Balanagar micro small scale industries association B M S I A.
సబ్జెక్ట్ మీరు చెప్పలేదు, ఇండస్ట్రీ కోసం.
దీని దీంట్లో మూడు వేల మంది సభ్యులు ఉన్నారు.
ఇప్పుడు ఎంతమంది దీంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
మూడు వేల మంది సభ్యులు ఒక్కొక్కరం పదిహేను వందల రూపాయలు వేసుకొని ఒక సొసైటీగా ఒక సొసైటీగా ఫామ్ అయ్యి మేము స్థాపించినాం రెండు వేల పదిహేడులో. ఈరోజు ఒక వన్ ఇయర్ నుంచి ఈ ప్రెసిడెంట్ సునీల్ కుమార్, ట్రెజరర్ భాస్కరరావు కలిసి ఒక కేకేబి సంస్థను స్థాపించి దాదాపు పది నుంచి పదిహేను కోట్ల వరకు ఈ ల్యాండ్ను, ఇప్పుడు ఏదైతే మాకు అలాట్ అయిన ల్యాండ్ను బయట వ్యక్తులకు ఇవ్వాలని చూశారు. దీన్ని మేము స్పందించి టీఐసిసి ఎండికి మేము ఏమని విన్నపించినామంటే, మాకు ఎకరాలు కాదు ఇక్కడ కావాల్సింది, మాకు రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి గజాలే. మా దగ్గర ఉన్న అంత మైక్రో చిన్న చిన్న ఇండస్ట్రీ, చిన్న ఇండస్ట్రీ ఎకరాలు ఎవరికి ఇవ్వద్దు కూడా.
చిన్న ఇండస్ట్రీ కాబట్టి మీరు
మా బాలనగర్ మైక్రో పేరు చెప్పుకొని ఎవరో ఇస్నాపురు, కుషాయిగూడ వాళ్ళకు, జీడిమెట్ల వాళ్ళకి ఇస్తుంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
ఈ ఎన్ని ఎకరాలు ఎక్కడ ఇచ్చారు?
అరవై ఎకరాలు వావిలాల విలేజ్, జిన్నారం మండలం, సంగారెడ్డి డిస్టిక్.
ఎక్కడ? అది ఎప్పుడు ఇస్తారు గవర్నమెంట్?
గవర్నమెంట్ డెవలప్ చేసి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక బోర్డు మీటింగ్ పెట్టుకొని రేటు డిసైడ్ చేస్తారు. రేటు డిసైడ్ చేసినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళు ఇచ్చే రేటు ప్రకారంగా మనం టెన్ పర్సెంటా ఫిఫ్టీన్ పర్సెంటా కట్టమంటారు. ఫస్ట్ మనకు అలాట్ అయిపోతుంది. అది మనం గవర్నమెంట్కు డైరెక్ట్ డీడీ ఇస్తాం.
కట్టాలంటే డీడీ కడతారు మీరు.
మన కం మన మన కంపెనీకి వెళ్ళి ఇస్తాం. కంపెనీకి వెళ్ళి మనం డీడీ ఇస్తే మన పేరు మీద అలాట్ అవుతుంది. కానీ ఇక్కడ ప్రెసిడెంటు, ట్రెజరర్ అండ్ అదర్స్ చేస్తున్న పని ఏంటంటే వీళ్ళు ఇక్కడ దక్కకుండా దీని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి డబ్బులు తీసుకున్నారు రెండు వందల మందితోన పది నుంచి పదిహేను కోట్ల వరకు. దీన్ని మేము తెలిసి తెలిసి పది రోజుల నుంచి ఎమ్మడి పడుతుంటే ఆఖరికి ఏమి చేసిండు ప్రెసిడెంట్ అంటే, ఇది జనరల్ సెక్రటరీ ఇట్లా ఎమ్మడి పడుతున్నాడు, జనరల్ సెక్రటరీని ఎట్లా అడ్డు తొలగించుకోవాలి అని ఏం చేసిండంటే, దీంట్లో ఉన్నది మూడు వేల మంది. మనం ఒక సొసైటీ స్థాపించుకున్నప్పుడు బైలాస్ ఉంటుంది, దాన్ని ఒక డిజాల్వ్ చేయాలంటే ఒక నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి అందరూ సంతకాలు పెట్టి, జనరల్ సెక్రటరీ కానీ అందరూ సంతకాలు పెట్టి డిజాల్వ్ చేసి మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇవ్వాలి, మనం ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. తర్వాత మళ్ళీ ఎలక్షన్కి ఈసీ మెంబర్స్ని ఎన్నుకొని ఎలక్షన్ డేట్ డిక్లేర్ చేసి కొత్త బాడీని ఎన్నుకొని మళ్ళీ ఇది తీసుకుపోయి మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇవ్వాలి. అప్పుడు బ్యాంక్ అకౌంట్స్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ అన్నీ చేంజ్ అవుతాయి. ఇది రూలు. ప్రెసిడెంట్కి మళ్ళీ ఈ రూల్ తెలుసో తెలియదో, మళ్ళీ ప్రెసిడెంట్ మోసం అంటే మోసం చేయాలనుకున్నాడు పబ్లిక్ ప్రెసిడెంట్ కానీ ట్రెజరర్ కానీ. ఈ లేకుండా నిన్న ఒక సాయిబాబా టెంపుల్ సాయినగర్లో, ఇక్కడ మా ఏరియాలో పెట్టకుండా సాయిబాబా నగర్ సా టెంపుల్లో మీటింగ్ పెట్టుకొని ఇరవై మందితో జై కొట్టించుకొని శాలాలు కప్పుకొని పేపర్కి యాడ్ ఇచ్చుకొని నేను కొత్త బాడీని అని షోపుటప్ చేసిండు.